పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం పసుమర్రు వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృతుల సంఖ్య 6కు చేరుకుంది. ప్రైవేటు ట్రావెల్స్ బస్సును టిప్పర్ ఢీకొనడంతో ఈ దుర్ఘటన జరిగింది. ప్రమాదంలో బస్సులో మంటలు చెలరేగి బస్సు పూర్తిగా దగ్ధమైంది. డ్రైవర్ మద్యం సేవించడం వల్లే ప్రమాదం జరిగిందని గాయపడ్డ ప్రయాణికుడు తెలిపారు. క్షతగాత్రులను చిలకలూరిపేట ఆసుపత్రికి తరలించారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం గుంటూరు జీజీహెచ్కు తరలించారు. మృతులు బాపట్ల జిల్లా నీలాయపాలెం వాసులుగా గుర్తించారు. ప్రమాదంలో టిప్పర్ డ్రైవర్ మృతి చెందాడు. టిప్పర్ డ్రైవర్ మధ్యప్రదేశ్కు చెందిన హరిసింగ్గా గుర్తించారు.
చిలకలూరిపేట మండలం పసుమర్రు సమీపంలో జరిగినటువంటి బస్సు ప్రమాద ఘటనకు సంబంధించినటువంటి బాధితులు 10 మంది గుంటూరు వచ్చారు. చిలకలూరిపేట ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అనంతరం వారు గుంటూరు జీజీహెచ్కి వచ్చారు. వారిలో 5 మందికి స్వల్ప గాయాలయ్యాయి. వారికి సంబంధించి స్కానింగ్ అలాగే ఎక్స్రేలు తీసి వారికి ఆరోగ్య పరిస్థితులకైతే ప్రాణాలకైతే ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి వైద్యులు తేల్చారు. భావన అనేటువంటి మరొక మహిళ 15% కాలిన గాయాలతో ఉండటంతో ఆమెను రమేష్ ఆసుపత్రికి తరలించారు మెరుగైన వైద్యం కోసం. ఆమెకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి రమేష్ ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ప్రధానంగా ఆ బస్సు ప్రమాదం జరిగిన వెంటనే వారికి ఒక్కసారిగా అందరూ కూడా నిద్రమత్తులో ఉన్నారు. ఎందుకంటే అర్ధరాత్రి సమయంలో జరిగింది కాబట్టి ఆ సమయంలో ఒక నిద్ర నుంచి లేచినటువంటి వారందరూ కూడా అప్పటికే ఆ ముందు వైపు ఉన్న సీట్లన్నీ ఇరిగిపోయి ముఖాలకు కాళ్ళకు తగలడంతో కొంత ఏం జరిగిందో తెలియని పరిస్థితి. అదే సమయంలో బస్సులో ముందు వైపున మంటలు చెలరేగడం, పొగలు రావడంతో కొంత ఉక్కిరి బిక్కిరికి గురయ్యారు. ఆ పొగ పీల్చుకొని చాలా మంది కూడా కొంత ఊపిరి ఆడనటువంటి పరిస్థితి ఏర్పడింది. వారందరూ కూడా ఎలాగోలా పగిలిన అద్దాలోంచి కిటికీలోంచి కొంతమంది దిగారు. అలాగే కొంతమంది బస్సు ప్రధాన ద్వారం నుంచి మరి కొంతమంది దిగి తమ ప్రాణాలను అయితే కాపాడుకున్నారు. బస్సు డ్రైవర్ కొంత మద్యం మత్తులో ఉన్నారనేటువంటి అభిప్రాయం అయితే ఆ గాయపడినటువంటి ప్రమాద బాధితులు అయితే వెంకటరావు అనేటువంటి బాధితుడు కొద్దిసేపు క్రితం మాట్లాడుతూ తెలిపారు. అతను తాగి ఉండడం వల్లే ఆ ట్రిప్పర్ ముందుగా ఆగి ఉంది. ఆ ఆగి ఉన్న ట్రిప్పర్ను వెళ్ళి రాంగ్ రూట్లో వెళ్ళి ఢీకొట్టారు. అందువల్లే ప్రమాదం జరిగిందని చెప్పేసి అయితే చెప్తున్నారు.
ఎస్టాబ్లిష్ అవ్వాల్సి ఉంది. దీంట్లో పోస్ట్ మార్టం కూడా కండక్ట్ చేస్తున్నాం. దాంట్లో మనకి ఎవరో అజాగ్రత్త వల్ల ఇది జరిగింది ఏంటన్నది ఫర్దర్ దర్యాప్తులో మనకి తేలుతుంది. మృతులను ఇంతవరకు నలుగురు గుర్తించాం. టిప్పర్ డ్రైవరు అతను మధ్యప్రదేశ్కి చెందినవాడు. ఈ రోడ్ వర్క్స్ అయితే ఇక్కడ జరుగుతున్న రోడ్ వర్క్స్లో అతను ఉన్నాడు డ్రైవర్గా. అదేవిధంగా ఒకే ఫ్యామిలీకి చెందిన భార్య భర్త మధ్య వాళ్ళ యొక్క మనవరాలు ముగ్గురు చనిపోయారు. ఇంకొక ఇద్దరు బస్సు డ్రైవరు మరి ఇంకొక ప్యాసింజర్ యొక్క వివరాలు తెలియవలసి ఉంది. వాళ్ళ యొక్క బంధువులు వస్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ఐడెంటిటీ ఎస్టాబ్లిష్.
ప్రధానంగా చిన్న ప్రమాదానికి కారణం ఏమి గుర్తించారు?
ఇక్కడ లైటింగ్ అది లేదు, కొత్తగా రోడ్డు ఫామ్ చేస్తున్నారు. దానివల్ల ఆపోజిట్ డైరెక్షన్లో ఇది గుద్దుకున్నట్టుగా ఉంది.
మొత్తం ఈ బస్సులో అయితే 42 మంది ప్రయాణికులు ఉన్నారని, సో ఇప్పటి వరకు అయితే మొత్తం 6 చనిపోయినట్టు గుర్తించినప్పటికీ అందులో నలుగురు మాత్రం వారి పేర్లు కానీ వాళ్ళ వ్యక్తుల్ని గుర్తించామని, మరొక ఇద్దరు పేర్లు గుర్తించాల్సి ఉందని చెప్పి కూడా డిఎస్పీ తెలుపుతున్నారు. ఏదైనప్పటికీ అంటే చిన్న ఈ రాత్రి సమయంలో ఇక్కడ వీధి దీపాలు లేకపోవడం, కొంత రెండు బళ్ళు వాహనాలు ఎదురెదురుగా రావటం వల్ల కూడా ఈ ప్రమాదం జరిగిందని చెప్పి కూడా పోలీసులు తెలుపుతున్నారు. ఇప్పుడు కొంతమంది ఇంకా గుంటూరు జీజీహెచ్లో అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్లో వైద్య చికిత్స పొందుతున్నారు. ఏదైనప్పటికీ ఇట్లా ఒక్క కుటుంబంలో ముగ్గురు, అదేవిధంగా మిగతా ఉపాధి కోసం వచ్చిన మరో ముగ్గురు ఇట్లా విగత జీవులుగా మారటం ప్రమాదంలో అందరూ కూడా ఒక రకమైన దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, పల్నాడు జిల్లా.